Suraj, నాకు అన్యాయం జరిగిపోయింది.
భద్రాచలం, దేశం తరపున పోటీకి you are the right man. మన దేశం గెలవాలంటే నువ్వే రింగ్లోకి వెళ్ళాలి. నువ్వు గెలిచినా నేను గెలిచినా ఒక్కటే. ఎస్.
సూరజ్,
Bhadrachalam, come on, checkup fast.
Suraj, నా చెయ్యి పొజిషన్లో తీసుకురమ్మని డాక్టర్లకు చెప్పు.
వద్దు భద్రాచలం, నువ్వు బతుకుంటే మళ్ళీ నెక్స్ట్ ఇయర్ ట్రై చేయొచ్చు. హాస్పిటల్కి వెళ్దాం.
సూరజ్, నేను చెప్పినట్టు చేయండి. చావో గెలుపో ఈ రింగులోనే తేలిపోవాలి. ప్రాణం ఉన్నంత వరకు ఓడిపోయి మాత్రం బయటికి వెళ్ళను. నా గురువు గారికి మాటిచ్చాను, ఊపిరున్నంత వరకు గెలుపు కోసమే పోరాడతానని.
నీ చెయ్యి ఇరిగిపోయింది. Are you mad?
మన దేశం గెలవాలంటే నేను చెప్పినట్టు చెయ్యి, please. Get up, get up, my boy, get up.
రే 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 పరశురామ్, నువ్వు అలా ఎక్సైట్ కాకూడదురా, నువ్వు హార్ట్ పేషెంట్వి. Cool down.
తల్లి గోదారమ్మా, మా భద్రాచలం లేవాలా, వరద గోదావరిలో ఇరుచుకుపడాలా, గెలవాలా, దీవించమ్మా.
మంచి పేరు తీసుకురా.
ఓర్చుకో, నేర్చుకో, గెలుచుకో. దీవించమ్మా.
Ladies and gentlemen, the Taekwondo champion of Asia, Mister Bhadrachalam from India.
నా భద్రాచలం గెలిచేశాడు రా.
Congratulations.
Thank you sir.
Congrats,
Suraj,
you are great Bhadrachalam.
Mister Bhadrachalam, your feelings and comments on this moment, please.
నాకు ఇంగ్లీష్ రాదండి.
నువ్వు తెలుగులోనే మాట్లాడు భద్రాచలం, ఇంగ్లీష్లో నేను ట్రాన్స్లేట్ చేస్తాను.
గురువు గారు
మాస్టర్,
వింటున్నారా సార్? మీ శిష్యుడు భద్రాచలాన్నండి. మీకు ఇచ్చిన మాట నిలబెట్టుకున్నాను.
ఆశీర్వదించండి. అమ్మా చిట్టమ్మా, మంచి పేరు తెచ్చుకోవాలి చిన్నాన్న అన్న.
Chittamma, you told me to get good fame.
నీ నోటి మాట నిజమైందమ్మా.
True.
పెద్దన్నయ్య, చిన్నన్నయ్య, మీ తమ్ముడు పనికి మాలినవాడు కాదని ఒప్పుకుంటారా?
Brothers, do you accept me that I am not a useless fellow?
Achibabu, బుచ్చిబాబులు బాగున్నారా?
Achi Buchi, how are you?
నేనింతటి వాణ్ణి కావడానికి, మీ ముందు మాట్లాడే అవకాశం రావడానికి కారణం ఒక దేవత. దేవతలు గుళ్ళోనో ఆకాశంలోనో ఉంటారంటారు, కానీ ఆ దేవత ఈ భూమి మీదే ఉంది, నా గుండెల్లో ఉంది. ఆమె నాకు అండగా ఉంటే ఇంకెన్ని విజయాలైనా సాధిస్తాను. అందుకే నా జీవితాంతం ఆమె నాకు తోడుగా ఉండాలని కోరుకుంటున్నాను. ఆ దేవత నా మాటలు వినాలని, నా కోరికను మన్నించాలని, అందుకు మీ అందరి దీవెనలు నాకు కావాలని వేడుకుంటున్నాను.
Who is that angel? Who is that lucky girl? Tell her name.
Bhadrachalam, ఆ అమ్మాయి పేరేంటో చెప్పు.
ఆమె పేరు
ఏయ్, హండ్రెడ్ పర్సెంట్ నువ్వు కాదు. బ్యాక్ బ్యాక్.
మహాలక్ష్మి గారు.